Friends, good evening. అందరూ బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మీ మధ్య మా వీడియోలు రావట్లేదని ఎక్కడ పడితే అక్కడ కనపడడం అందరూ అడుగుతున్నారు. వారి కోసం ఈరోజు చిన్న video, special video.
Special special item special item.
చెప్పు ఏంటి?
వర్షం బాగా వస్తుంది బయట. టమాటా చట్నీ నూరమన్నావు, చపాతీలు చేయమన్నావు, ఏమైనా పకోడీలు చేద్దామంటే ఏముంటుంది చపాతీ చేయండి అన్నావు.
అవును అవును.
చపాతీలకు పప్పు టమాటా చట్నీ బాగుంటుంది.
చపాతీలోకి
పప్పు టమాటా చట్నీ, ఇక మామిడికాయ చట్నీ. కానీ ప్రస్తుతానికి అయితే టమాటా చట్నీ చేస్తున్నా.
టమాటా చట్నీ కొత్త ఉంది అందులో.
కొత్త ఏముందంటే ఇది నూరట్లేదు, నూరను,
నూరకుండా టమాటా చట్నీ అంటే
మిక్సీలో కూడా పట్టను, పట్టకుండా చేస్తా.
అదేంది?
ఫస్ట్ ఏం చేసిన అంటే వాడను వాడను ఏది వాడను,
రోలు రోలు వాడవా? మిక్సీ, గ్రైండరు, అది ఎట్టా దాని పచ్చడి అంటారా?
చేసి పెడతా చూడరా, అట్టే చేయను.
నవి నవిలు ఊతావా? మరి ఏంది ఫ్రెండ్స్, ఇది నమ్మశక్యంగా ఉందా?
నమ్మశక్యం ఏం లేదు. పచ్చిమిరపకాయలు కడుక్కొని శుభ్రంగా టమాటాలు కోసుకొని టమాటాలు బాగా కట్ చేసిన ఫస్ట్ కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు వేయించి, పచ్చిమిరపకాయల తర్వాత కరివేపాకు, ధనియాలు, జీలకర్ర అన్నీ మంచిగా మగ్గిచ్చి అందులోనే టమాటా ముక్కలు వేసా, పచ్చిమిరపకాయలు తీయకుండా. ఇగో ఇట్లా అన్నీ ఉడకబెట్టా. లైట్గా ఒక చింతగొడుసు కూడా వేసా, ఒక ఎంత ఎంత కొంచెం
చింత గుడిసె గుడిసె పండు.
చింతపండు ఎంత గింత, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే పులుపు బాగుంటుంది.
ఓకే చెప్పు. పండు పండు.
వేసిన వేసి ఇగో ఇట్లా చేసిన, చేసాక ఏం చేస్తున్నా చూడు, ఇక అంతే చూడు.
వరణిదోం పదగా ఇది ఎట్టాడి చిత్రం ఫ్రెండ్స్. రోలు లేకుండా, రోకలు లేకుండా, మిక్సీ లేకుండా, గ్రైండర్ లేకుండా పచ్చడి చేసిద్దంట. ఇది శాతపళ్ళు వచ్చేట్టుంది. హ్యా చూద్దాం. సరే, వెయిట్ అండ్ సీ.
వేయించినాం కదా ఇందాక, ఇందాక వేయించుకున్నాం అన్నీ ఉడకబెట్టుకున్నాం కదా. ఉడకబెట్టుకున్నాక వేయించుకున్నాక చల్లారాల, ఎందుకంటే ఒక పావు గంట, ఎందుకంటే ఇట్లా పట్టుకోలేము చల్లారిపోతాయి.
ఎంతసేపు? ఆహా,
చల్లారాక ఇట్లా లోటా తీసుకొని ఇవన్నీ చితపాలి
ఇది ఎట్టాటే వారమే.
మెత్తగా. స్మెల్ ఎట్టొస్తుంది?
పచ్చిమిరపకాయలు టమాటా వస్తుంది. అయితే
ఇంకో ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకో, మెత్తగా నూరినట్టు. మిక్సీ వాడకుండా, అంటే మిక్సీ వాడితే పెద్ద టేస్ట్ ఉండదు చట్నీ, రోల్ లాగే ఉంటుంది అన్నమాట. సేమ్ టేస్ట్ మన రోట్లో ఎట్లా నూరుకున్నామో ఇది కూడా అట్టే ఉంటుంది. ఇగో ఇట్లా మెత్తగా, అంటే ఈ తోడికి లేకుండా నలుపుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి, మర్చిపోయారు ఉప్పు వేసుకోకుండా. ఉప్పు కూడా వేసుకోవాలి, ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఉడికేటప్పుడు వేసుకోవచ్చు, చల్లారాక కూడా ఇట్లా ఇట్లా చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదా తాలింపులో కూడా వేసుకోవచ్చు.
ఎప్పుడు వేసుకో.
ఇది మీకు తెలుసా ఇంతకుముందు? ఇప్పుడు చూస్తున్నారా? అయితే ఎక్కడ ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
మా మరిది చేసింది, లారీ డ్రైవరు.
ఆహా, లారీ డ్రైవర్ కాడ వాళ్ళు నేర్చుకున్నావా?
లారీలో ఏముండవుగా, నేర్చుకోవడం కాలే కానీ మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు మా మరిది చేసిండు.
ఆహా, వీళ్ళ మరిది
చేస్తే నేనే తాలింపు పెట్టిన, అన్నీ నేనే చేసిన, ఇట్లా చేయొద్దు అన్నాడు మొన్న.
అది అవునవును, నేను చూసినలే. మీ చెల్లె నువ్వు మీ మరిది కట్టపడుతున్నారు కదా లోటతో, ఇదేనా?
కష్టమేం లేదు, ఇంకా నాటు టమాటాలు అయితే ఈజీగా అయిపోయింది.
ఓహో, మీ అన్నయ్య లారీ డ్రైవరే, మీ మరిది లారీ డ్రైవరే. ఓహో, వీళ్ళ అదే ఆ విషయం అర్థమైందిలే. మొన్న లోటాతో మొత్తం చేస్తున్నారు మీ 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 ఇంటికి, ఇదేనా? నేను ఏందిరా అనుకున్నా, నాకు అర్థం కాల. ఓకే,
నాటు టమాటాలు అయితే మెత్తగా ఉడుకుతాయి, ఇవి కొంచెం మందంగా ఉన్నాయిగా తోడుకలు కనపడుతున్నాయి.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలా?
తాలింపు పెట్టాలి,
ఇక నూనెలో పోసి కొంచెం నూనె వేసి జీలకర్ర తాలింపు గింజలు అవి వేసి ఇదే ఇదేసి ఇక తింటమే.
తాలింపు పెట్టుకోవాలి, తాలింపు పెట్టుకోవాలి.
పచ్చిమిరపకాయల పచ్చిన తాలింపు పెట్టక నేను అడుగుకోలేదా నాయన?
టేస్ట్ చూడు ఫస్ట్, టేస్ట్ చూసి మాట్లాడు.
టేస్ట్ చూసి నేను నాకు గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది ఆ రోజు తిన్నా, రమేష్ చేసిండు.
అట్ట చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు.
బాగుంది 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 బాగుంది. ఎంతసేపు పట్టింది కదా ఎప్పుడు అది?
అంటే ఇవి కొంచెం మందంగా ఉన్నాయి టమాటా ముక్కలు. అయిపోయింది ఇక తాళం పెట్టుడే.
ఓకే, ఇప్పుడు నూనె పోతుంది అయ్యా.
కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి.
నూనె పోసుకొని బరబర్ర బరబర్ర రప్ప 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 రప్ప
ఆగు, అది వేడెక్కొద్దా? ఎందుకు ఆకలి అవుతుంది? ఆకలి అవుతుంది అప్పుడే. ఇంకో ఇట్లా రెండు ఎండుమిరపకాయలు వేసుకొని
రప్ప రప్ప రెబ్బలు రప్ప రప్ప.
రెండు ఎల్లిపాయ రెబ్బలు,
ఎయ్ ఏ కూరకాయ తాలింపుగా జీలకర్ర ఇను అను జీ జీలకర్ర జీలకర్ర
జీలకర్ర జీలకర్ర కరివేపాకు
కర్రీ వేపాకు. అమ్మో ఏంది డోమ్ డోమ్ అంటది. నెక్స్ట్
వేసుకొని తాలింపు మగ్గాక,
తల్లి
ఎందుకంటే అంటుంది
ఆ సపిడి.
కరివేపాకు కడిగి అట్లయితే అట్లే వచ్చింది.
అవునా? కడక్కుండా ఎత్తే
కడకుండా కరివేపాకు చెట్టు వర్షం వస్తే అక్కడ
వర్షం వస్తే కడగన్నా, వానొత్తే కడగ.
వాన వచ్చినా కడగాలి, వాన రాకపోయినా కడగాలి.
అదే అదే.
రోడ్డు పక్కన ఉంది కాడ చెట్టు.
నెక్స్ట్
తాలింపు మగ్గాక టమాటా చట్నీ అందులో వేసుకోవాలి. తాలింపు మగ్గాక చట్నీ మొత్తం ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు దీనికి ఖర్చు ఎక్కువ కాదు కదా మరి దీనికి తాలింపు పెట్టడం నూనె ఖర్చు కాదు.
ఖర్చు ఏముంది, పచ్చిమిరపకాయలు ఒకటేగా నూనెలో వేయించింది, అన్నీ ఉడకబెట్టుకోవడమేగా.
ఇందా ఫస్ట్ ఇందాక ఎంచిన పచ్చిమిరపకాయలు మళ్ళీ ఇప్పుడు ఎంచుతున్నావుగా, రెండు రెండు తాలింపులు అట్లా కూరకి.
వేయించిన, అవును, దేని టేస్ట్ దాందే.
అవునా? టేస్ట్ బాగుంది. ఓకే, స్మెల్ బాగుంది.
ఇప్పుడు ఇట్లా కలుపుకుంటే తాలింపు ఒక అర నిమిషం, రెండు నిమిషాలు
వేడి వేడి తాలింపు పచ్చి టమాటా పచ్చడి, వేడి వేడి తాలింపు పెట్టిన టమాటా పచ్చడి రెడీ.
రెడీమేడ్ టమాటా చట్నీ అన్నమాట.
చూసారుగా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.